Hi, hello, welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? వాలంటీర్ల వ్యవస్థ కావాలంటున్న రాష్ట్ర ప్రజలు. వాలంటీర్ల వ్యవస్థ కావాలని విజయవాడ, తిరువూరు పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. మంగళవారం తిరువూరు పట్టణ ప్రజలకు వాలంటీర్ల వ్యవస్థతో ఉన్న అనుబంధాన్ని వాలంటీర్ల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోవిందరాజు తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో వాలంటీర్ల వ్యవస్థ తమకు ఎంతగానో ఉపయోగపడిందని పట్టణ ప్రజలు చెప్పుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థను మళ్లీ తీసుకురావాలని వారు కోరారు.
మరి కొంతమందితో మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ తిరువూరు పట్టణంలోనే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వీరు కూడా అడిగే ప్రయత్నం చేస్తున్నాం. అమ్మ నమస్కారం అమ్మా. అమ్మ, మేము రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు కావాలా వద్దా అని చెప్పి ఒక సర్వేలు చేయబోతున్నాం. ఆ సర్వేలో భాగంగా వచ్చామమ్మా. ఇప్పుడు మన ప్రాంతంలో వాలంటీర్లు కావాలంటారా వద్దంటారా?
కావాలండి.
అమ్మ, దేనికి కావాలనుకుంటున్నారు
అన్నీ మాకు సమాచారాలు అందిస్తూ ఉంటారు కాబట్టి కావాలి.
అని? మీ పేరేంటమ్మా?
విజయ్ కుమారి.
విజయ్ కుమార్ గారు. ఇప్పుడు గతంలో వీళ్ళు కోవిడ్ టైంలో కూడా సేవలు అందించారు.
చేశారండి, అందించారు సేవలు.
ఆ రోజు ఇళ్లలో ఎవరు రాలేకపోయినా కూడా వీళ్ళు వచ్చి అన్ని మీకు అందించగలిగారా?
అందించారండి.
ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాలంటీర్స్ కావాలని చెప్తాం.
ఇది మరొకరిని మనం అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ. అమ్మ, వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దా, మీ అభిప్రాయం?
కావాలండి.
అది అమ్మ మీరమ్మా దేనికి కావాలనుకుంటున్నారు?
కావాలండి. వాలంటీర్ కావాలి.
ఎందుకు మీకు దానివల్ల వాలంటీర్ వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటి?
అన్ని ఉపయోగాలు ఉన్నాయి.
ఎలాంటి ఉపయోగాలు కోరుకుంటున్నారు మీరు? ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అంటున్నారు?
అన్నీ
అంటే మీరు ఇంటిగా ఉంటారా, పనులకి వెళ్తారా?
ఇంట్లోనే ఉంటాం.
ఏదున్నా మీకు సమాచారం ఇస్తుంటారా వాలంటీర్లు?
అవును,
ఈ రోజు అలాంటి సమాచారం వస్తుంది అంటున్నారా?
వస్తుందనే ఇస్తాం, కావాలంటారు. సమాచారం వస్తుందనే కావాలంటారు.
వాలంటీర్లు ఉంటే మాకు అన్ని సమాచారాలు ఉంటాయని. అమ్మ తమ పేరమ్మా?
సంధ్య అండి.
అమ్మ, వాలంటీర్లు కావాలంటారా వద్దంటారా?
కావాలి.
కావాలి. దేనికి కావాలనుకుంటున్నారమ్మా?
వాళ్ళన్నీ ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తారు కాబట్టి ఏదైనా కొత్తగా పథకాలు వచ్చినా దేనికన్నా పెట్టుకోవాలన్నా ప్రతి ఒక్కరు చెప్తారు కాబట్టి పలానా దానికి పెట్టుకోవాలమ్మా, మీరు దానికి రావాలి దీనికి రావాలని ఫోన్ నెంబర్లు తీసుకుంటారు, ఫోన్ చేస్తారు. దానికోసమని ఏ ఇన్ఫర్మేషన్ కైనా వాలంటీర్స్ కావాలి.
ఓకేనమ్మా. అమ్మ తమరు?
అవునండి, వాలంటీర్స్ కావాలి. వాళ్ళతో చాలా అవసరం అనేది ఉంది. ఏదైనా మీటింగ్లు అయినా దేనికి సంబంధించిందైనా ఏదైనా ప్రతి ఒక్కటి వాళ్ళు వివరంగా చెప్తారని వాలంటీర్లు కావాలనుకుంటున్నాను.
ఓకే, ఇది ఇక్కడ ఉన్న స్థానిక ప్రజానీకం వాలంటీర్ల వ్యవస్థ, వాలంటీర్ల గురించి. వాలంటీర్లు ఉంటే మాకు ప్రతి ఒక్క సమాచారం ఉంటుంది. ప్రభుత్వం ఎలాంటి పథకాలు ఇచ్చినా కూడా ప్రతి పథకాన్ని కూడా మాకు ఫోన్ చేసి చక్కగా తెలియజేస్తారు. ఆ తెలియజేయడం వల్ల మా పథకాలన్నింటినీ మేము పొందగలుగుతున్నాం. ఈ రోజు వాళ్ళు లేకపోతే మేము ఇబ్బంది పడుతున్నాం. అందుకే నేరుగా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళు స్వయంగా చెప్పేది ఏంటంటే, ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళాలి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా గుర్తించాలి. స్థానిక ప్రజానీకమే వాలంటీర్లు కావాలని కోరుకుంటున్నారు. మీకు ఓట్లు వేసిన ఈ ప్రజలు ఖచ్చితంగా వాలంటీర్లు కూడా కావాలంటున్నారు. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని జీవోలు గీవోలు పేరు కాకుండా వీళ్ళందరినీ కూడా మీరు ఏమైతే ఎన్నికల వాగ్దానం ఇచ్చారో, ఎన్నికల మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకోమని చెప్పి వాలంటీర్ తరపున, వాలంటీర్ అసోసియేషన్ తరపున మేము సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని కోరడం జరుగుతుంది.
తిరువూరు పట్టణంలో మనం ఉన్నాం అన్నమాట. ప్రజల దగ్గరికి వెళ్ళి అసలు వాలంటీర్ వ్యవస్థ అవసరమా లేదా అనేది మనం స్థానిక ప్రజానీకం అడగడం కోసం మనం వచ్చాం. ఈ రోజు మన తిరువూరు నుంచి మన పదో వార్డు పదో సచివాలయం సునీత గారు కూడా మనతో పాటు ఉన్నారు. మనల్ని ఆహ్వానించడంతో మనం ఈ రోజు తిరువూరు పట్టణం రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వీళ్ళ ఒకసారి అడుగుదాం అభిప్రాయం. అమ్మా, మీ పేరేంటి అమ్మా?
నా పేరు రేంగ రత్నాలమ్మ.
అమ్మా, మీరు తిరువూరేనమ్మా?
తిరుగు
మీకు పెన్షన్ ఏమైనా వస్తుందమ్మా? అమ్మా, గతంలో వీళ్ళు వాలంటీర్లు ఐడియా ఉన్నారమ్మా మీకు? వాలంటీరేనా? ఓకే. మరి వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దా మీకు?
కావాలి.
అటు చూసి చెప్పమ్మా.
కావాలి.
వాలంటీర్ కావాలమ్మా? దేనికి కావాలనుకుంటున్నారు?
కావాలి. ఈ డబ్బులు ఇవ్వడానికి, పెన్షన్ డబ్బులు ఇవ్వడానికి.
మీకు వీళ్ళతో ఉంటే ఇబ్బంది లేకుండా ఉందా?
లేదు.
అంత బాగున్నాయా? మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఏడు డబ్బులు వస్తాయి ముందు తెచ్చి కావాలి.
వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దా అని చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి. దండం పెట్టి నమస్కారం పెట్టి, అమ్మా అయ్యా వాలంటీర్ వ్యవస్థ ఉంచండి, మా వాలంటీర్ మాకు ఇవ్వండి అని అడగండి.
వాలంటీర్ కావాలా మాకు డబ్బులు.
మాకు వారంలో కావాలా, మాకు డబ్బులు ఇవ్వాలా?
ఇక్కడ ఇంకొక మహిళ ఉన్నారు. అమ్మ ఆంటీ, అమ్మ మీ పేరేంటి?
ఉమ్మడి సుశీలండి.
ఇటు అమ్మ.
ఉమ్మడి సుశీల.
ఉమ్మడి సుశీల. అమ్మ, వాలంటీర్లు వ్యవస్థ కావాలా వద్దా అని మేము అడగడానికి వచ్చాం. మీకు ఏంటి మీ అభిప్రాయం ఏంటి?
మాకు వాలంటరీ కావాలి.
వాలంటీర్ కావాలి. చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు కావాలి అని అడుగుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసారు, ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ కావాలని అడుగుతున్నారు మీరు.
చంద్రబాబు బాబు ఓట్లు వేసినా మాకు కావాలి అని అంటున్నాం.
ఇది చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ స్థానిక ప్రజానికం ఓట్లు వేసినప్పుడు కూడా వాలంటీర్ వ్యవస్థ చాలా విలువైంది, మాకు వాలంటీర్లు కావాలని ప్రజలు అడుగుతున్నారు.
6,000 వస్తున్నాయండి.
ఇస్తే
వికలాంగులకు 6,000 వస్తున్నాయి. 6 దైవాల.
ఇవన్నీ అందాలన్నా కూడా వాలంటీర్ ఉంటే సులువైంది చెప్పేది వీళ్ళ అభిప్రాయం. ఇక్కడ అమ్మ మీ పేరేంటమ్మా?
పొలగాని కనకదుర్గ.
కనకదుర్గమ్మ గారు, ఈ వాలంటీర్లు మీకు అవసరం ఉందంటారా?
అవసరమేనండి,
దేనికి అవసరం అనుకుంటున్నారు?
అన్నిటికీ అవసరమే. రావాలి, మాకు కావాలి.
మీకు కరోనా టైంలో వీళ్ళు ఎలా మీకు ఉపయోగపడ్డారంటారు?
ఉపయోగపడ్డారు. చంద్రబాబు కావాల్సిందే, కావాలి.
వాలంటీర్ వ్యవస్థ కావాలి. చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే వారంటీ కావాలనే చెబుతున్నాం.
కోరుతున్నారు. ఇది స్థానిక ప్రజానికం వాలంటీర్లు కావాలని చెప్పి కోరడం జరుగుతుంది. మరొక కొంతమందితో మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మనం తిరువూరు పట్టణంలో మరి కొంతమందిని అడిగే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ మనకి ఇక్కడ షోడాస్ తయారు చేస్తున్నారు, వాళ్ళని కూడా అడుగుదాం. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ఎంత అవసరం ఉందా లేదనేది వీళ్ళ అభిప్రాయం కూడా మనం తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరుగుతుంది. అమ్మ నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
అమ్మ మీ పేరమ్మా?
నా పేరు రమ్య అండి.
రమ్య గారు, మాకు వాలంటీర్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో కావాలా వద్దా అనేది మేము అడగడానికి వచ్చాం అమ్మా. స్థానిక ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది తెలియజేయడానికి చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళడం కోసం చేసే ప్రయత్నం.
మాకు
మీరు ఏం కోరుకుంటున్నారమ్మా? వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దా?
వాలంటీర్ అవసరమేనండి. మేము పొద్దా పని చేసి వస్తాం. మాకేం వస్తాయో ఏం పోతాయో మాకు తెలియదు కదండి. వాలంటీర్ అయితే ఇంటింటికి వచ్చి చెబుతారు సార్. అది మాకు వాలంటీర్ అవసరమే.
చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ధన్యవాదాలండి. మాకు వాలంటీర్ కావాలని చెబుతున్నాం అయ్యగారికి.
ఇది చంద్రబాబు నాయుడు గారికి నేరుగా కూడా స్థానిక ప్రజానీకము వాళ్ళు చిన్న చిన్న పాటి వ్యాపారాలు చేసుకుంటుంటారు. ఎలాపాటి మేము ఉండలేము, ఏం వచ్చినా కూడా మాకు తెలియదు. అదే వాలంటీర్లు ఉంటే అన్ని విషయాలు మాకు తెలియజేస్తూ ఉంటారు, ప్రతిదీ మాకు సమాచారం ఇస్తారు. ఆ వ్యవస్థ చాలా అవసరం, వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి రమ్య గారు మాటలో ఉన్నాం. మరి ఇక్కడ ఇంకొక మంది, అమ్మ మీ పేరేంటమ్మా?
రాజీ గారు.
రాజు గారు.
నమస్తే అమ్మా, మీ అభిప్రాయం ఏంటమ్మా వాలంటీర్ల మీద?
వాలంటరీ ఉంటే అండి మాకేమన్నా చెబుతారు, మేము పనులకి వెళ్ళిపోతాం, ఇంట్లో ఉండం. అది సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేరుగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇదే అనుకుంటున్నామండి, చెప్దాం అనుకుంటున్నాం. వాలంటరీ అయితే కంపల్సరీ కావాల్సిందే.
కావాల్సిందే. Thank you. Volunteer వ్యవస్థ చాలా విలువైంది. మేము చిన్నపాటి పనులు చేసుకునే వాళ్ళం, ఇళ్ళకాడ ఉండలేము కాబట్టి మాకు వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఏదైనా సరే సమాధానం మాకు చెప్పగలుగుతారు అనేది. మీ పేరేంటమ్మా? రాజీ గారి అభిప్రాయం. తల్లి మీ పేరేంటమ్మా?
ఉమా. ఉమా.
ఉమా, వాలంటీర్లు కావాలంటావా వద్దంటావా?
వాలంటీర్లు కావాలి సార్.
దేనికి కావాలని అంటున్నావు అమ్మా?
ఇంట్లో ఉండట్లేదు, పనికి వెళ్తున్నాం సార్. ఏమైనా చెప్పాలన్నా వాలంటీర్లు కావాలి సార్.
ఇలా మేము చిన్నపాటి పనులు చేసుకునే వాళ్ళం. ఇలాంటి పనులు చేసుకుంటూ మేము ఇళ్ళకాడ ఉండలేము కాబట్టి ప్రభుత్వ పథకాలు ఏమొచ్చినా కూడా మాకు సమాచారం వచ్చే లోపలే పథకాలన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. మాకు తెలియజేసే లోపే రెక్కాడితే డొక్కాడిని మా కుటుంబాలు పొద్దున్న లేస్తే పనులకి వెళ్లాల్సిందే, అందరం పనులకి వెళ్ళి బతకాల్సిందే, బతికి మళ్ళీ మా జీవనాధారం కొనసాగించాల్సిందే. ఇలాంటి టైంలో మేము డేలు వేస్ట్ చేయడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇక్కడ రోజు ఒక రోజు పనిచేస్తేనే ఇల్లు కలిసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాకు వాలంటీర్ వ్యవస్థ ఉంటేనే బాగుంటుంది అనేది ఇక్కడ ఉన్న తిరువూరు పట్టణంలో స్థానిక చిన్నపాటి వ్యాపారాలు చేసిన వాళ్ళు, చిన్నపాటి పనులు చేసిన వాళ్ళ అభిప్రాయాలు. మరి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఓకే, ఆపలేదా?